అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం టిడిపి అభ్యర్థిగా అవకాశం ఇవ్వడం పట్ల అమిలినేని సురేంద్రబాబు సంతోషం వ్యక్తం చేశారు. ఈ మేరకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లకు కృతజ్ఞతలు తెలిపారు. తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుని కళ్యాణదుర్గం గడ్డపై టిడిపి జెండా ఎగరవేస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి ప్రజలతో మమేకమై ప్రచారం నిర్వహిస్తానన్నారు.
ఇప్పుడు నన్ను కళ్యాణదుర్గ నియోజకవర్గ అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఆయనకు నా కృతజ్ఞతలు. నా మీద ఉన్న నమ్మకంతో ఆయన టికెట్ కేటాయించడం జరిగింది. అలాగే నారా లోకేష్ గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, మరియు పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి అందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నా. నేను ఇన్ని సంవత్సరాల తర్వాత ప్రజా జీవితంలోకి మొట్టమొదటిసారిగా ఇరవై తొమ్మిదో తారీఖు కళ్యాణదుర్గం నియోజకవర్గానికి వెళుతున్నాను. మా ఆ రోజు నుంచి కూడా ఇంకెప్పుడు ప్రజాసేవలో ఉండాలని నిర్ణయించుకున్నాను. నా వ్యాపార సంస్థలన్నిటికీ కూడా నేను రాజీనామా చేసి నేను ఆ రోజు నుంచి నిత్యం ప్రజలతో ఉండాలనే సంకల్పంతో నేనున్నాను. మరియు కళ్యాణదుర్గం చాలా వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఆ నియోజకవర్గం అయితే నాకు బాగుంటుందనే అభిప్రాయంతో దాన్ని ఎన్నుకో ఎన్నుకోవడం జరిగింది. అలా అని మరి ఏ ఏ విషయంలో కూడా అక్కడ వెనుకబడిన ప్రాంతమే, రోడ్లు లేవు. మరి వాళ్ళకి ముఖ్యమైన ప్రాజెక్టు బీటీపీ ప్రాజెక్టు ఉంది, దాన్ని సకాలంలో పూర్తి చేస్తాను. ఎందుకంటే అది ఆ ప్రాజెక్ట్ అనేది చాలా ఆ నియోజకవర్గ ప్రజలకు చాలా అత్యంత అవసరము. నూట ఇరవై చెరువులకు నీళ్లు వెళుతాయి, వాళ్ళకి తాగునీరు సాగునీరు రెండు కూడా అందుతాయని.